నమస్తే, welcome to hmtv to the point. నేను శిరీష. చెక్ బుక్ చాలా మంది వాడుతూనే ఉంటారు. పెద్ద మొత్తంలో లావాదేవీలు నిర్వహించాలంటే చెక్ బుక్ అనేది కంపల్సరీ. చెక్ బుక్ కలిగిన వారు చెక్ జారీ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. చెక్కు రాసేటప్పుడు దానిపై తేదీ, పేరు ప్రతీదీ రాస్తాము. దీంతో పాటు దిగువ కుడిమూలలో కూడా చివర్లో సంతకం చేయబడుతుంది. దీని తర్వాత చెక్ బ్యాంక్ లేదా ఇతర వ్యక్తికి జారీ చేయబడుతుంది. మీ సొంత ఖాతా కోసం చెక్కును జారీ చేసేటప్పుడు చెక్ వెనుక వైపు సంతకం చేయాల్సి ఉంటుంది. కొన్నిసార్లు బ్యాంక్ సిబ్బంది దీనిపై సంతకం చేయమని మీకు గుర్తు చేస్తూ కూడా ఉంటారు. అయితే చెక్ వెనుక వైపు ఎందుకు సంతకం చేయాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? చెక్కును బ్యాంకుకు తీసుకెళ్లిన తర్వాత చెక్కును క్యాషియర్కి ఇస్తాం. అప్పుడు అతను కస్టమర్కు చెల్లిస్తాడు లేదా డబ్బులు ఇస్తాడు. దీని తర్వాత కస్టమర్ వెళ్ళిపోతాడు. ఇలా అయితే సరే గాని ఒకవేళ కస్టమర్ కొంత సమయం తర్వాత తిరిగి వచ్చి క్యాషియర్ని మళ్ళీ రీఫండ్ కోసం అడిగితే, అందుకనే క్యాషియర్ రుజువుగా చెక్ వెనుక సంతకం చేయమని లేదా లావాదేవీ పూర్తయినట్లు చూపమని మిమ్మల్ని అడుగుతాడు. ఇది నియమం కోసం మాత్రమే చేయబడింది. అలా చేయటానికి ఇంకో కారణం ఏంటి అంటే, ఎందుకంటే టోకనైజ్ చేసిన తర్వాత మీ చెక్కు వాస్తవానికి పోయిందని అనుకుందాం. ఒక అపరిచితుడు మీ చెక్తో బ్యాంకుకు వచ్చి డబ్బు విత్డ్రా చేయటానికి వచ్చిన సమయంలో సంతకం చేయకపోతే దొంగ పట్టుబడతాడు. చెక్కును చెల్లించే వ్యక్తి తర్వాత దానిని క్యాష్ చేసుకోవటానికి నిరాకరించినప్పుడు ఈ గుర్తు నిజాన్ని వెల్లడిస్తుంది. క్యాషియర్ పాన్ కార్డులో అతని సంతకాన్ని అతని పాన్ నెంబర్తో సరిపోల్చిన తర్వాత మాత్రమే బేరర్ చెక్కును చెల్లిస్తాడు. మీ డబ్బు భద్రత కోసం బ్యాంకు ఇవన్నీ చేస్తూ ఉంటుందన్నమాట. For more interesting video stay tuned to hmtv digital.